సో హాయ్, హలో, నమస్తే and welcome to Hit TV. ఇవాళ మనము ఒక బిజినెస్ గురించి మాట్లాడదాము. ఒకవేళ ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటున్నారంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ లేదా ఆన్లైన్లో ఏదైనా ఈ కామర్స్ బిజినెస్ లేదా లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కాకుండా మీరు సర్వీస్ బిజినెస్ అలాంటిది ఏదైనా మీరు సెటప్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కొంతమందికి ఏంటంటే అలాంటి హై ప్రొడక్టివిటీ అంటే ప్రొడక్షన్ చూడాల్సిన బిజినెస్, మార్కెటింగ్ చేయాల్సిన బిజినెస్ కాకుండా ఒక నార్మల్ బిజినెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సీనియర్ సిటిజన్ ఉన్నారు. ఆ సీనియర్ సిటిజన్కి ఒక బిజినెస్ ఎలా ఉండాలి అంటే ఎక్కువ పరిగెత్తాల్సిన అవసరం ఉండకూడదు. ఎందుకంటే ఒకటే చోట్ల కూర్చొని లేదా మినిమల్ విజిబిలిటీతో, మినిమల్ ఇన్స్పెక్షన్తో ఒక జరిగే బిజినెస్ అనేది మనం ఇవాళ దాని గురించి మాట్లాడదాము. ఇంకోటి ఏంటంటే బిజినెస్ చేయాలంటే చాలామంది ఫ్రాంచైజీ బిజినెస్ అంటారు. అది కూడా ఒక చాలా మంచి మోడల్ అనమాట. కానీ ఆ ఫ్రాంచైజీ బిజినెస్ కూడా మనం చేయాలి అంటే ఫ్రాంచైజీ వాళ్ళకి మనము ఆ ఫ్రాంచైజీ రన్ చేయాలంటే కూడా మనకు హై ప్రొడక్టివిటీ ఉండాలన్నమాట. మా ఎంప్లాయీస్ని మేనేజ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనకు వస్తున్న రా మెటీరియల్ మనం గమనించాల్సి వస్తుంది. అంతేకాకుండా మరి మార్కెటింగ్ చేసి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని మనం సెల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇవాళ మనం ఒక ఇలాంటి బిజినెస్ గురించి మాట్లాడతామంటే ఈ బిజినెస్ను మనకు చాలా తక్కువ మినిమం మనం సూపర్విజన్ ఉంటుంది అండ్ మనకు ఒక డీసెంట్ ఇన్కమ్ మంత్లీ అనేది దాని గురించి ఉంటుంది. సో అది వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు ఏటీఎం ఫ్రాంచైజీ అనమాట. సో టాటా వాళ్ళది, టాటా కమ్యూనికేషన్స్ వాళ్ళది ఇండి క్యాష్ అని ఒక ప్రోడక్ట్ ఉందన్నమాట. సో ఈ ఇండి క్యాష్ ఏటీఎం అనేది మీరు కూడా దీన్ని తీసుకొని మీ ఇంటి దగ్గర అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఎక్కువ మనకు స్పేస్ అవసరం లేదు. ఇక్కడ మనకు ఓన్లీ ఒక 80 స్క్వేర్ ఫీట్ అంటే ఒక చిన్న ప్లేస్ కావాలన్నమాట. మీరు ఏటీఎం చూసే ఉంటారు, ఏటీఎం ఎలా ఉంటుంది, ఎంత చిన్న స్పేస్ ఉంటుంది అనేది మీకు తెలిసే ఉంటుంది. సో ఒక చిన్న 80 మినిమం ఒక 80 స్క్వేర్ ఫీట్ అనే ఒక మీ దగ్గర షాప్ కానివ్వండి లేదా ఒక చిన్న ప్లేస్ ఉంటే దాన్ని మీరు కమర్షియలైజ్గా యూజ్ చేసుకోవచ్చు. సో దీనిలో మనము 2 టైప్స్గా మనం దాన్ని మానిటైజ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక షాప్ కమర్షియల్ ప్లేస్ ఉంది, దాన్ని మీరు రెంట్ చేయవచ్చు. వీళ్ళకి రెంట్ చేస్తే మీకు ఏంటంటే ఎక్కువ మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మేనేజ్మెంట్, మెయింటెనెన్స్ అంతా కూడా వీళ్ళే చూసుకుంటారు. కానీ అందులో ఏంటంటే మనకు రెంట్ వచ్చేసి 20,000 30,000 డిపెండింగ్ మీ షాప్ ఏదైతే ఉంటుందో ఏటీఎం కోసము, అది ఏ ఏరియాలో ఉంది, ఏ ప్లేస్లో ఉంది, ఏ చోట్లో ఉంది అనేది అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ బట్టి మీకు రేట్ అనేది, రెంట్ అనేది వస్తుంది. కానీ అదే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వీళ్ళ దగ్గర నుంచి ఫ్రాంచైజీ తీసుకున్నారు అనుకోండి, ఆ ఫ్రాంచైజీ తీసుకుంటే మనకు లాభం ఏముంటుందంటే క్యాష్ మేనేజ్మెంట్ వీళ్ళు చేసుకుంటారు, మనకు చేయాల్సిన అవసరం ఉండదు. క్యాష్ మేనేజ్మెంట్ వాళ్ళు డిపాజిట్ చేయడం కానీ, వాళ్ళ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ డిపాజిట్ మషిన్ ఉంటే అందులో నుంచి విత్డ్రా చేసుకుని మళ్ళీ బ్యాంక్కి తీసుకెళ్ళడం కానీ, ఆ క్యాష్ మేనేజ్మెంట్ అంతా కూడా కంపెనీ వాళ్ళు చేస్తారు. కాకపోతే మీరేంటంటే కరెంట్ బిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏసీ పెడితే దానికి కరెంట్ బిల్ ఎంత ఏదైతే వస్తుందో అది మీరు కట్టుకోవాలి. దాని తర్వాత ఒక సెక్యూరిటీ గార్డ్ అవసరం పడితే, అంటే మీ అగ్రిమెంట్లో ఏమేమైతే ఉంటాయో దాన్ని బట్టి ఒక సెక్యూరిటీ గార్డ్ అవసరం పడితే సెక్యూరిటీ గార్డ్ని పెట్టుకోవాలి. అంతేకాకుండా చిన్న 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 ఖర్చులు ఉంటాయి, లైట్, ట్యూబ్ లైట్, బల్బు అలాంటిది. దాని తర్వాత ఇప్పుడు మనం పెట్టుకోవాలంటే మనకు ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటాయో అది ఒకసారి చూసుకుందాము. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏటీఎం ఫ్రాంచైజీకి సో మనం మాట్లాడుకున్నట్టు మనకు ఓన్లీ ఒక 80 స్క్వేర్ ఫీట్ ప్లేస్ అనేది కావాలన్నమాట ఏటీఎం పెట్టుకోవడానికి. సో ఒకసారి మీరు ఇది పెట్టుకున్న తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లమ్ అయితే మనకు 24/7 సపోర్ట్ అనేది టాటా కమ్యూనికేషన్స్ ఇండిక్యాష్ కంపెనీ వాళ్ళు మనకి ఇస్తారనమాట. సో మనం ఒక్కసారి వీళ్ళతో ఇండిక్యాష్ వాళ్ళతో పార్ట్నర్ చేసుకున్న తర్వాత 33% మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనేది ఫస్ట్ ఇయర్లోనే మనకు రిటర్న్ వచ్చేస్తుంది. సో 33% అంటే ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి మొత్తం మనకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నట్టు 2 బిజినెస్ మోడల్స్ ఉంటాయి. ఒకటి మీరు రెంట్కి ఇవ్వచ్చు, లేదా మీరు ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు మీరు కొంచెం మెయింటెనెన్స్కి చేసుకోవాలి, కరెంట్ బిల్ కట్టుకోవాలి, ఒక సెక్యూరిటీ గార్డ్ని పెట్టుకోవాలి, అలాంటి చిన్న చిన్న మెయింటెనెన్స్ మనం మీరు చేసుకోగలుగుతారు అంటే ఫ్రాంచైజీ ఒక చాలా మంచి ఆప్షన్ అనమాట ఇక్కడ మనకు. ఎందుకంటే ఆ ఫ్రాంచైజీకి ఇచ్చుకుంటే మనకు రెవెన్యూ కూడా కాస్త ఎక్కువ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు రెంట్లో 20-30 థౌసండ్ వస్తుంది అంటే ఫ్రాంచైజీ మోడల్లో మనకు అప్ టు 70,000 to 1 lakh అనేది వస్తుంది అనమాట. అది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే మంత్లీ జరిగే ట్రాన్సాక్షన్స్. ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ కూడా రెండు రకాలమైన ఉంటాయి. అదేంటంటే ఒకటి నాన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్, ఒకటి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్. అదేంటి అంటే నాన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఏటీఎంని విజిట్ చేసి ఓన్లీ నా బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసుకుంటున్నాను, లేదు నాకు క్యాష్ వచ్చిందా లేదా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుంటున్నాను, ఇవన్నీ కూడా దేంట్లో అయితే నేను క్యాష్ విత్డ్రా చేయట్లేదో దాన్ని నాన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చి ఒక 5,000 రూపీస్ క్యాష్ విత్డ్రా చేసుకున్నా, దీన్ని మనము బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ అంటాం అనమాట. So 2 types of banking and non banking transactions ఉంటాయి అనమాట. అండ్ నాన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్లో మీకు వచ్చేటువంటి రెవెన్యూ కాస్త తక్కువగా ఉంటుంది. అండ్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్లో ఆబ్వియస్లీ క్యాష్ ఇన్వాల్వ్ ఉంటుంది కాబట్టి రెవెన్యూ కూడా కాస్త ఎక్కువగా వస్తుంది మనకు. సో దాని తర్వాత మనం చూసుకుంటే మనం మాట్లాడుకున్నట్టు మనకు సపోర్ట్ ఉంటుంది. దాని తర్వాత ఏటీఎంని మనము మినిమల్ ఆపరేషన్ ఎలా చేసుకోవాలనేది ట్రైనింగ్ కూడా మనకి ఇస్తారు. సో మీరు డెఫినెట్గా మీ ఫ్రాంచైజీ అనేది ఇక్కడ తీసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇయర్లోనే మనకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎలా వస్తుంది అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. మాత్రం మేము మాట్లాడుకుంటే మీకు కొంచెం ఐడియా అనేది కూడా వస్తుంది అనమాట. సో ఆన్బోర్డింగ్ ఫార్మాలిటీస్ ఉంటాయి కొన్ని. ఆ ఆన్బోర్డింగ్ ఫార్మాలిటీస్ మీరు ఒకసారి ఫినిష్ చేసుకున్న తర్వాత మీకు ఫ్రాంచైజీ అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిన తర్వాత ఫ్రాంచైజీ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ ఎంత కావాలి దీనికి అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, make minimal investment only 5 lakh rupees and get started. So మీరు ఒక 5 lakh rupees ఇన్వెస్ట్మెంట్తోని ఇది పూర్తిగా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో కూడా మీకు ఏదైనా రిఫండబుల్ డిపాజిట్స్ ఉంటాయా, నాన్ రిఫండబుల్ డిపాజిట్స్ ఉంటాయా, అదంతా కూడా మీరు వాళ్ళతో మాట్లాడుకొని నెగోషియేట్ చేసుకొని ఒక మంచి డీల్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట వాళ్ళతోటి. సో ఫ్లెక్సిబుల్ బిజినెస్ మోడల్స్ మనం డిస్కస్ చేసినట్టు 2 మోడల్స్ ఉంటాయి. ఒకటి రెంటెడ్, మీ ఉన్న ప్లేస్ని రెంట్ చేయవచ్చు, లేదంటే మీరు ఒక ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇంకోటి ఏంటంటే మినిమం ఒక మంచి ఫుట్ఫాల్ ఉన్న ఏరియా కావాలి. ఫుట్ఫాల్ అంటే ఏంటి అంటే ఏదైతే ఏరియాలో మనకు మంచి జనాభా అనేది ఇక్కడ పొద్దున్న నుంచి మనకు సాయంత్రం వరకు హెవీ ట్రాఫిక్ ఏరియాస్లో ఏంటంటే ఉంటే ఏంటంటే మనకు ఈజీగా మంత్లీ ఒక 200 to 300 transaction అనేది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక మంచి ఫుట్ఫాల్ ఉన్న ఏరియాని మీరు చూస్ చేసుకోవాలి. సో దాని తర్వాత వచ్చేసి మీకు ఫ్రాంచైజీ పార్ట్నర్గా ఏం బెనిఫిట్స్ ఉంటాయంటే మీకు ఒక ఆంటర్ప్రినర్షిప్ ఆపర్చునిటీ, అంటే మీకు సొంతంగా ఒక ప్యాసివ్ ఇన్కమ్ కానివ్వండి లేదా సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మీరు ఇక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ హై రిటర్న్స్ ఉంటాయి అనమాట మీ ఇన్వెస్ట్మెంట్ మీద. ఎంత ట్రాన్సాక్షన్ జరిగితే మీకు అంత బెనిఫిట్ అనేది ఉంటుంది. ఏటీఎం ఏంటంటే ఎవరికైనా అర్జెంటుగా నీడ్ ఉన్నప్పుడు మనీ క్యాష్ కావాలి, ఏ ఏటీఎంలో లేనప్పుడు మీ దగ్గర ఏటీఎంలో క్యాష్ ఉంటే డెఫినెట్గా మీ దగ్గర నుంచి విత్డ్రా చేసుకుంటారు అనమాట. సో అందుకని చెప్పేసి దీనికి డిమాండ్ కూడా అలానే ఉంటుంది క్యాష్కి. ఎందుకంటే మార్కెట్లో ఈ మధ్య క్యాష్ అనేది మనకు ఎక్కడ దొరకడం లేదు. కొన్ని కొన్నిసార్లు అన్ని ఏటీఎమ్స్లో కూడా క్యాష్ అవుట్ అని పోస్ట్ అనేది పెట్టేస్తారనమాట. సో అందుకని చెప్పేసి ఒక మంచి ఆపర్చునిటీ ఇది. అండ్ వాళ్ళ దగ్గర ఆల్రెడీ తీసుకున్న ఫ్రాంచైజీ తీసుకుని నడుపుతున్న వాళ్ళే టెస్టిమోనియల్స్ అనమాట. ఈ వెబ్సైట్ మీరు విజిట్ చేయవచ్చు. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వెబ్సైట్ మీరు ఒకసారి చూసుకున్న తర్వాత డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకవేళ వీళ్ళతో ఫోన్ చేసి మాట్లాడుకొని మీకు ఒకవేళ ఇది బెనిఫిట్ అయితే మీకు సూటబుల్గా దీనికి ఏటీఎం పెట్టడానికి ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ని మనం వాడుకోవచ్చా అంటే ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. వాళ్ళతో మాట్లాడేసి ఒక మంచి డీల్ని నెగోషియేట్ చేసుకొని ముందుకి మీరు దీన్ని తీసుకెళ్ళొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.